Welcome to A P Today News. Visakha C P Ravishankar comments. Data entry ఉద్యోగాల పేరుతో ఆంధ్రప్రదేశ్ నుంచి నూట యాభై మందిని హ్యూమన్ ట్రాఫికింగ్ చేసిన కేటుగాళ్లు. దాదాపు ఐదు వేల మంది వివిధ దేశాల్లో యువత వారి చేతిలో ఉన్నారు. ఈ కేసులో ముగ్గురిని అరెస్ట్ చేసిన పోలీసులు. ఫెడ్ ఎక్స్ టాస్క్ గేమ్ పేరిట సైబర్ నేరాలు చేయడంలో ఈ అమాయకుల్ని వాడుకుంటున్నారు. ఇక్కడ నుంచి కంబోడియాకి వీరిని హ్యూమన్ ట్రాఫికింగ్ చేస్తున్నారు. నిరుద్యోగుల వద్ద నుంచి లక్షన్నర వరకు వసూలు చేశారు. ఎనభై వేల రూపాయలు అందులో కంబోడియా దేశంలో ఏజెంట్కి ఇస్తారు. ఆన్లైన్ స్కామ్లు చేయాలని వీరికి ట్రైనింగ్ ఇస్తున్నారు. అన్నం పెట్టకుండా కూడా ఇబ్బంది పెడుతున్నారు.
అంటారు, అదే నంబర్ వాడేసి ఆర్మ్స్ స్మగ్లింగ్ ఏదో దాంట్లో దొరికిందని చెప్పేసి చెప్తారు. చెప్పి మిమ్మల్ని భయపెట్టిస్తారు. మీరు వెంటనే ఏమంటారు, నాకు ఏమి తెలియదని అంటారు. ఏ లేదు లేదు, మీ పేరు సత్యనారాయణ, ఎస్ ఎస్, మీరు వైజాగ్లో ఉన్నారు కదా, కరెక్ట్, అది ఇది అని చెప్తారు. మీ అడ్రస్ ఎంత, వాళ్ళ దగ్గర డీటెయిల్స్ ఉంటుంది. భయపెట్టించేసి వెంటనే చెప్తారు, ఇది పెద్ద కేసు అండి, ఇప్పుడే మేము బాంబే క్రైమ్ బ్రాంచ్కి ట్రాన్స్ఫర్ చేస్తున్నామని చెప్పి చెప్తారు. చెప్పేసి మీరు బాంబే క్రైమ్ బ్రాంచ్ ఇన్స్పెక్టర్తో మాట్లాడండి చెప్తారు. వెంటనే అక్కడ ఒక యూనిఫామ్ వేసుకొని ఒకడు ఇన్స్పెక్టర్ ఎవరైనా కూర్చుంటారు. ఆయనతో మళ్ళీ మీ కాల్ జరుగుతుంది. వాడు చెప్తారు, yes it is a very serious case, you are like this this అని చెప్పేసి. తర్వాత అక్కడ వాడు బాంబే క్రైమ్ బ్రాంచ్ది లెటర్ హెడ్ అని చూపిస్తారు. ఏమి సిబిఐ లెటర్ హెడ్, సిబిఐకి ట్రాన్స్ఫర్ చేస్తామని చెప్తే మళ్ళీ సిబిఐ లెటర్ హెడ్ చూ చూపిస్తారు. సిబిఐ ఎస్పీ సంతకాలు ఉంటుంది, అది నెట్లో దొరుకుతుంది కదా, అది అన్ని వాడు పెట్టుకున్నారు అక్కడ. పెట్టుకొని అట్లా ఆ విధంగా వాడు మోసం చేస్తారు. ఇది మేము పంపిస్తున్నాను, మీకు అరెస్ట్ వారెంట్ ఇది పంపిస్తున్నాను, అట్లా రకరకాలుగా చెప్తారు. చెప్పిన దాన్ని ఎట్లా నమ్మిస్తారంటే సీరియస్గానే మీరు ఎక్కడో ఇరుక్కున్నట్టు. ఆ విధంగా నిన్న మొన్న వన్ పాయింట్ టూ క్రోర్స్, దానికంటే ముందు ఒక మెడికల్ కాలేజీలో అమ్మాయి assistant professor seventy two lakhs, నిన్న రెండు కేసులు అండి సిక్స్టీ ఫోర్ ల్యాక్స్. ఈ విధంగా చాలామంది డబ్బు కోల్పోతున్నారు. అర్థమైంది కదా? So that is what is important. Prostitution అని కూడా చెప్తున్నారు వీళ్ళ కన్ఫెషన్లో, అది కూడా చెప్పారు. The girls are being used for prostitution, but only thing is confined అండి.
sir, around అంటే అంటే మీ అంచనా
అక్కడ they are all like a jail, అక్కడే పెట్టుకుంటారు. ఓన్లీ ఫస్ట్ భోజనం అంతా కూడా చాలా పూర్ పర్ఫార్మెన్స్ ఉంటే డైలీ ఓన్లీ వన్ టైం భోజనం అండి. మంచిగా చేస్తూ ఉంటే వాడికి three times or two times అట్లా ఆ విధంగా చేస్తూ వీళ్ళ దగ్గర నుంచి
సార్, ఇప్పుడు వరకు అంటే మీకు
కంబోడియా థాయిలాండ్ బార్డర్లో అండి ఇది, బార్డర్ ఏరియాలో అక్కడ పెద్ద పెద్ద
ఏజెంట్ సార్ వీళ్ళు ముగ్గురు.
ఒకడు chief Main agent and ఇద్దరు సబ్ ఏజెంట్స్ అండి.
Main agent, sub agent.
అండ్ ఇంతమంది ఫ్రమ్ the entire country నుంచి అక్కడ ఉన్నారు. ఈ బిల్డింగ్స్ లో, ఈ బిల్డింగ్స్ ఉన్నాయి కదా, అక్కడే తీసుకువెళ్తారు. అక్కడ
అది అది లో- ఎక్కడ సార్ అది?
నోటీస్ లో ఉందండి, ఇది ఇట్లా జరుగుతుందని చెప్పేసి వాళ్ళు కూడా ఏదో పని చేస్తున్నారు. బట్ ఇక్కడ ఏమవుతుందంటే స్వే ఇది కన్నైవెన్స్తో ఏమి మన వాళ్ళు కూడా ఏమి ఏదో ఉద్యోగం దొరుకుతుంది అక్కడ, అండ్ డాక్యుమెంట్ ఉంది, వీసా అంతా కూడా ప్రాసెస్ చేసేసి తీసుకువెళ్తున్నారని చెప్పేసి ఆ ఉద్దేశంతో.
దొరుకుతుంది కదా, పోదాం.
ఎందుకంటే ఇప్పుడు వెళ్ళిన మనిషి కూడా ఇంతకుముందు దుబాయ్లో ఫైర్ దాంట్లో పనిచేశారు. దట్ వెంకట్ ఎవరైతే ఉన్నారో ఆయన ఇంతకుముందు అక్కడ పనిచేశారు. అక్కడ కూడా ఉద్యోగ రీత్యా ఏం చేస్తారు, ఇట్లా ఏదో అడ్వర్టైజ్మెంట్ అక్కడ మీకు ప్లంబర్ ఉద్యోగము, కుక్ ఉద్యోగము ఏదో ఇస్తారని చెప్పేసి తీసుకువెళ్ళేసి అనుభవం, ఎక్స్పీరియన్స్ పొంది వచ్చారు. అదేవిధంగా ఇక్కడ డేటా ఎంట్రీ ఆపరేటర్ ఉద్యోగం కూడా కంబోడియాలో వస్తుంది, దాని దాంట్లో మనకు six hundred seven hundred dollars ఏదో వస్తుందని చెప్పేసి ఆ ఉద్దేశంతో నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రలోభమో ఏదో అనుకోండి, బట్ లీగల్గానే పోతున్నారు. ఇక్కడ నుంచి అక్కడ పోతున్నారు, అక్కడ నుంచి వెళ్ళిన తర్వాత వీసా అంతా కూడా చింపేస్తారు, మొత్తం అయిపోయింది, finish. Now you have no travel documents, but you have to work there for one year. ఎట్లా అక్కడ వెళ్ళేసి ఒక రూమ్లో కస్టడీలో పెట్టేస్తారు. పెట్టేసి ఈ విధంగా భారతదేశం మీద మళ్ళీ మన మీదే అటాక్లు, ఏది ఇట్లా సైబర్ స్కామ్స్ ఏదైతే ఉందో మన ప్రజల మీద.
సైబర్.
ఎందుకంటే లాంగ్వేజ్ తెలుగులో మాట్లాడాలా, ఇంగ్లీష్లో మాట్లాడాలా, ఈ విధంగా హిందీతో లో మాట్లాడాలా, ఆ విధంగా ఆ లాంగ్వేజ్ అదంతా చూసేసి వాళ్ళకు ట్రైనింగ్లు అన్ని ఇచ్చి ఏ విధంగా స్కామ్, ఫెడెక్స్ స్కామ్ ఎట్లా నడిపించాలా, ఆన్లైన్ స్టాక్ మార్కెట్ స్కామ్, ఇట్లా ఇతర స్కామ్స్ ఏదైతే ఉందో దాంట్లో ట్రైనింగ్ ఇచ్చి మన మీదే మళ్ళీ అటాక్ ఈ విధంగా చేపిస్తున్నారు. దాదాపు అక్కడ five thousand men are there, girls are also there, girls కూడా, లేడీస్ కూడా అక్కడ ఉన్నారండి.
All all over India.
ఈ విధంగా
డైరెక్ట్ పోలీసులు మాట్లాడుతున్నాడు, ఎలా ఎలా యూనిఫామ్ వేసుకుని అంటున్నాడు.
Okay sir.
ఈ విధంగా చూపిస్తారు. చూపించేసి బాంబే లేకపోతే సిబిఐ అంటారు అనేసి కొన్ని లెటర్ హెడ్లు అదంతా చూపిస్తారు. సో మీరు నమ్ముతారు. మళ్ళీ స్కైప్ కాల్, ఎడ్యుకేటెడ్ డాక్టర్స్ వీళ్ళందరూ కూడా ఈ విధంగా డబ్బు పని.
Mahesh Babu movie business man.
sir, ఒకసారి ఆ Picture గురించి చెప్తారు?
They should constitute a S I T, ఒక పెద్ద సిట్ లాగా ఏర్పాటు చేయాలి, special investigation team. And it's a trans national crime, ఏమంటారు, ట్రాన్స్ నేషనల్ క్రైమ్ కాబట్టి C B I or somebody should investigate and then take it up.
ఆ డేటా ఎలా ఇది? ఏజెంట్లే ఇస్తారు data.
Okay, thank.